ఉభయ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ నందు పూర్తి స్థాయి అధునాతన ఉమెన్ అండ్ చైల్డ్ విభాగాన్ని, ఈ ఉమెన్ అండ్ చైల్డ్ విభాగం రావడం కాకినాడ జిల్లా ప్రజలందరికీ శుభ పరిణామమని మెడికవర్ హాస్పిటల్స్ సిబ్బంది పేర్కొన్నారు. కాకినాడలో అందుబాటులో ఉన్న మల్టీ స్పెషాలిటీ విభాగంతో పాటు తల్లి మరియు పిల్లల వైద్య సేవలు కూడా బాగా అభివృద్ధి చెంది కాకినాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులో అత్యుత్తమ సేవలు అందించాలని వారు తెలిపారు. దానితో పాటు ఈ విభాగం నందు అత్యాధునిక వైద్య పరికరాలు, అనుభవం కలిగిన వైద్యులు మరియు సిబ్బంది సేవలు ప్రజలు ఉపయోగించుకోవాలని తెలియజేశారు. కాకినాడ జిల్లా ప్రజలు ఇప్పటి వరకు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లి ప్రిమాచ్యూర్ పిల్లలకు మరియు తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకు వైద్యం చేయించుకునేవారు. కానీ ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ నందు పూర్తి స్థాయి అధునాతన ఉమెన్ అండ్ చైల్డ్ విభాగం నందు ఉన్నత స్థాయి వైద్య సదుపాయాలు అందుబాటులోకి రావడం జరిగిందని, కనుక కాకినాడ జిల్లా ప్రజలందరికీ ఇది ఒక మంచి అవకాశమని హర్షాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్తే. ఆ, నేను శుభాకర్, మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్. ఆ, ఇది ప్రత్యేకమైనటువంటి ఈ దినంలో మేము మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో ఉమెన్ అండ్ చైల్డ్ అని అలాగే మా పిడియాట్రిక్ వింగ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మనం మన సొసైటీలో అనేకమైనటువంటి పరిస్థితులను చూస్తున్నాము. అనేక మంది పిల్లలు కానీ లేదంటే పెద్దవారు కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎర్లీగా డెలివరీ అవ్వడము, లేదంటే కాంప్లికేషన్స్తో డెలివరీ డెలివరీ రావడము, అలాగే తక్కువ బరువుతో పిల్లలు పుట్టడము, ఇలాంటి సమస్యలతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటన్నిటికీ సరైనటువంటి పరిష్కారాన్ని, అదేవిధంగా బెటర్ ట్రీట్మెంట్ని ఇచ్చి ఇవ్వాలి కాకినాడ ప్రజలకు. అదేవిధంగా కాకినాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఫెసిలిటీని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో state of the art technology, అలాగే మంచి అనుభవం ఉన్నటువంటి గైనకాలజిస్టులు, అలాగే పెడియాట్రిక్ స్పెషలిస్టు మా దగ్గర అందుబాటులో ఉంచడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఈ యొక్క ఫెసిలిటీలో twenty four by seven గై గైనిక్ రిజిస్ట్రార్ కానీ, అలాగే పెడియాట్రిక్ రిజిస్ట్రార్ కానీ అందుబాటులో ఉండడం కూడా జరుగుతుంది. స పిల్లలకు కానీ, పెద్దవారికి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఇమీడియట్లీగా విత్ ఇన్ మినిట్స్లో దాన్ని అడ్రస్ చేయడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు, అదేవిధంగా ఎక్విప్మెంట్, అనుభవం కలిగినటువంటి సిబ్బంది, డాక్టర్స్ మా దగ్గర అందుబాటులో ఉండడం జరిగింది. ఈ యొక్క ఉమెన్ అండ్ చైల్డ్ ప్రథమ ఉద్దేశం ఏంటి అని అంటే, ఆ, మా దగ్గర గర్భిణీ స్త్రీ మొదలుకొని ఆ, గర్భిణీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అన్ని స్టేజెస్లోనూ, అదేవిధంగా కాంప్లికేటెడ్ లేబర్ కావచ్చు, అదేవిధంగా డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఏదైనా సమస్యలు ఉంటే పోస్ట్ డెలివరీ కాంప్లికేషన్స్ కూడా అడ్రస్ చేసేటటువంటి ఉద్దేశంతో ప్రతి విధమైనటువంటి ఎక్విప్మెంట్ని, అలాగే విధంగా సర్వీసుల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సుబ్బారావు ఉప్పల. నేను కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ అండ్ నియోనేటాలజిస్ట్.
ఇప్పుడు డే బై డే ఇప్పుడు మనం సొసైటీలో చూసేది ప్రెగ్నెన్సీ రేట్ అనేది, ఫెర్టిలిటీ రేట్ అనేది తగ్గిపోతుంది. ప్రీషియస్ ప్రెగ్నెన్సీ అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇప్పుడు మనం మెడికవర్లో సపరేట్గా ఈరోజు మదర్ అండ్ చైల్డ్ యూనిట్ సపరేట్గా స్టార్ట్ చేసాము with high end level three both N I C U and P I C U. ఎన్ఐసియులో six beds ఉన్నాయండి with ventilators, C PAP, high flow, everything, round the clock pediatric registrars ఉన్నారు, సిస్టర్స్ ఉంటారు. All the facilities like neurology కానీ, కార్డియాలజీ కానీ.
అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీ ప్రేరణ, consultant obstetrician and gynecologist. Medicover hospitals లో త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. నాకు nineteen years experience. Several corporate setups లో ఆ, చేసి ఆ, ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఓపీడీ వస్తే పర్ మంత్ మనకి ఓపీడీ లో రిస్క్ కేసెస్ తో పాటు హై రిస్క్ కేసెస్ అన్ని కలుపుకుని ఆ, ఒక ఫైవ్ హండ్రెడ్ ఓపీడీ దాకా ఉంటదండి. అలాగే మనకి per month cases forty deliveries, forty cases అవుతున్నాయండి, including gynecology and obstetric cases. All high risk cases అన్ని మనం చేయటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి హార్ట్ డిసీజ్ కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీస్, బీపీతో ఉన్న గర్భిణీ స్త్రీలు డెలివరీ చేయటం కానీ, మనకి diabetes mellitus complicating pregnancies, pre term labours, మనకి anemia complicating pregnancies, ectopic pregnancies అని ఇలా చాలా టేకప్ చేయటం జరిగిందండి. అన్ని కూడా మనకి సక్సెస్ఫుల్ గా చేయటం జరిగింది. ఇప్పటి వరకు మనకి మార్టాలిటీ రేట్స్ కూడా ఆ, ఏమీ లేవండి. ఆమ్, ఆ, అంతేకాకుండా మనకి ఆ, కొన్ని అయితే చాలా ఛాలెంజింగ్ కేసెస్ కూడా చేసాము. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కేసెస్ కి blood transfusion, fifteen units of blood పెట్టడం కూడా జరిగింది. ఆ కేసు కూడా మాకు సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్ అయ్యి ఇంటికి వెళ్ళటం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు doctor Sujana, consultant obstetrician and gynecologist, fertility specialist, lab surgeon. మీ అందరికీ తెలిసింది కాకినాడలో మెడికవర్ అనేది ఎంత ఫేమస్ అని. మనకి మెయిన్ గా cardiology, oncology and neuro surgery, emergency medicine లో డీల్ చేయడం చాలా సక్సీడ్ అయ్యారు. సో వాళ్ళు ఒక స్టెప్ ముందుకేసి mother and child and services అనేవి ఒక comprehensive mother and child health care అనేది మేము ప్రొవైడ్ చేయాలని ఒక టీమ్ ఎస్టాబ్లిష్ చేశారండి. ఆ, మనకి ఇక్కడ అన్ని అవైలబిలిటీ ఉంది. లైక్ లేబర్ సూట్ ఉందండి, పిఐసియు ఉంది, ఎన్ఐసియు ఇన్ఫాంట్ బెడ్స్ ఒక సిక్స్ బెడ్స్ ఉన్నాయి. అండ్ ఎంఐసియు కూడా మనకి అందుబాటులో ఉంది. ఎనీ హై రిస్క్ ప్రెగ్నెన్సీ, ఇంతకు ముందు మేడం వాళ్ళు మాట్లాడినట్టే, మనకి ఒక ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇంకా ఏ ప్రాబ్లం అన్నా దాన్ని డీల్ చేయగలిగే అన్ని speciality doctors under one roof available గా ఉన్నారు. అదే మీరు అంటే మనకి ఇక్కడ ఎక్కడ అనేది ట్రీట్మెంట్ లో టైం వేస్ట్ అనేది అవ్వదండి. ఇమీడియట్ గా మనకి అన్ని స్పెషాలిటీ ఉండడం వల్ల మనకి with in fraction of seconds అందరూ అటెండ్ అయ్యి పేషెంట్ అనేది మనకు కాంప్రహెన్సివ్ కేర్ అనేది మనం ప్రొవైడ్ చేయగలం.